ఈ స్వీట్ రెడీ అవ్వాలంటే వారం రోజుల ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. 100 సంవత్సరాల కిందట ఒక ఇంట్లో స్టార్ట్ అయిన ఓ చిన్న స్వీట్ ఈ రోజు మొత్తం విదేశాలకు ఎగుమతి అవుతుంది. అదే Vizag famous Madugula halwa.
Hi friends, welcome back to my channel.
Vizag లో నేను కలిసిన first person, first YouTuber middle class Teja. ఇటు తేజాని కలిసి మార్నింగ్ అయితే వి madugula బయలుదేరిపోయాను. Vizag నుంచి 60 కిలోమీటర్ల దూరంలోను, అలాగే బస్సుకి అయితే 95 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ రోజు Vizag లో స్టార్ట్ అయినప్పటి నుంచి వి madugula వచ్చేంత వరకు నాకు కొన్ని అద్భుతాలు అయితే జరిగాయి. అవేవో చెప్తా చూడండి.
Vizag లో 7:30కి ఎక్కిన బస్సు మాడుగులకు వచ్చేలోపు 8:30 లోపల రావాలి. అలాంటిది 10కి వచ్చింది. దానికి తోడు వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది.
బస్సు దిగగానే ఇక్కడ చాలా షాపులు కనపడతాయి. వాటిలో దాసరి దంగేటి వీళ్ళు చాలా ఫేమస్ అంట madugula halwa తయారు చేయడంలో. నేను వీడియో అడిగితే నువ్వు మార్నింగ్ 5:30 నుంచి 8 లోపల రావాలి, అప్పుడే నువ్వు వీడియో తీసుకోవచ్చు, ఇప్పుడు కుదరదు అన్నారు. షాప్ లో ఉండే పెద్ద అయిన వరకు నువ్వు ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తే నేను మళ్ళీ రెడీ చేపిస్తాను అన్నాడు.
ఇక్కడ నాకు బాగా నచ్చింది అంటే నువ్వు ఎవరు ఏంటి అని అడగరు, ఫస్ట్ వస్తానే ఓ ముక్క halwa తీసిస్తారు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
చేసేదేమీ లేక ఈవినింగ్ వరకు ఉండి వీడియో తీసుకున్నాను. అసలు madugula halwa కి ఆ టేస్ట్ ఎలా వచ్చింది, అసలు ఎలా తయారు చేస్తారో చూద్దాము. madugula halwa లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి బెల్లం halwa, ఇంకోటి వచ్చి చక్కెర halwa. ఇప్పుడు రెడీ చేసేది చక్కెర halwa. బెల్లం halwa మాత్రం మార్నింగ్ పూట మాత్రమే రెడీ చేస్తారంట. ఇది కూడా కట్టెల పొయ్యి మీద. ఈ ఊరి జాతకాన్ని అలాగే ఈ ఊరిని ప్రపంచానికి పరిచయం చేసింది ఈ గోధుమలు. గోధుమ పాలు వల్లే halwa కి అంత టేస్ట్. halwa రెడీ చేసే వాళ్ళంతా చాలా మంది లేడీసే, అది కూడా పెద్దవాళ్ళు, 50 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు ఉన్న వాళ్ళు రెడీ చేస్తారు. ఇక్కడ గోధుమలు రుబ్బే పెద్దామ ఏజ్ కూడా దాదాపు 60 ఏళ్ళు పైన ఉంటుంది. ఊర్లో halwa చేసేది 90% అంతా పెద్దవాళ్ళే రెడీ చేస్తారు. అందుకే టేస్ట్ అయితే మారలేదు అప్పటి నుంచి. గోధుమలు 5 రోజులు నానబెట్టుకొని బాగా రుబ్బుకొని వచ్చిన పాలని ఇలా పాకంలో పోస్తారు. halwa తయారవ్వాలంటే దాదాపు ఒక గంట సేపు పడుతుంది.
ఈ halwa దాదాపు 130 ఏళ్ల క్రితం స్టార్ట్ అయింది. దాదాపు ఇది 4వ తరం వాళ్ళు రన్ చేస్తున్నారు ఈ halwa రెడీ చేయడము.
ఈ ఊర్లో ఈ halwa రెడీ చేసే వాళ్ళు చాలా మందే ఉన్నారు. halwa అమ్మే వాళ్ళు Vizag లోను, అలాగే ఇక్కడ ఘాట్ రోడ్డు కూడా ఉందంట, అక్కడ కూడా అమ్ముతారని చెప్పారు. తయారీ చేసే దాంట్లో గోధుమ పాల తర్వాత అంత టేస్ట్ రావడానికి మెయిన్ నెయ్యి. నెయ్యి మాత్రం పోస్తూనే ఉంటారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నెయ్యి క్వాలిటీని బట్టి కూడా టేస్ట్ అయితే మారుతూ ఉంటుంది. ఒక అండా తయారీకి 4 కేజీల నుంచి 5 కేజీలు నెయ్యి అయితే వాడతారు. పోస్తారని తెలుసు కానీ మరి ఇన్ని కేజీలు నెయ్యి అయితే పోస్తారని నాకైతే అస్సలు తెలియదు. పోస్తూనే ఉన్నారు వీళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఈ తయారీలో క్వాలిటీలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవరంట. ఎక్కడైనా టేస్ట్ రావడానికి ఇనుము దాంట్లో తయారు చేస్తారు ఏ వంటకమైనా, వీళ్ళు మాత్రం రాగి దాంట్లో తయారు చేస్తారు. పూర్తిగా రాగితో చేసిన పాత్ర. ఆ రాగి పాత్ర ఆ కట్టెల పొయ్యి మీద చేస్తేనే అంత టేస్ట్ వస్తుందంట halwa కి. దీని కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. చక్కెర halwa వచ్చేసి కేజీ 400, అలాగే బెల్లం halwa వచ్చేసి కేజీ 500. halwa తయారీలో ఇంకో క్రేజీ ఐటమ్ అయితే వేస్తారు, అదే జీడిపప్పు. 20 మినిట్స్ లో రెడీ అయిపోతుంది అనగా దాదాపు ఒక 2 కిలోల జీడిపప్పు వేసి ఆ halwa తో పాటే ఉడకబెడతారు. ఆ నెయ్యిలోనే బాగా ఉడికిస్తే ఆ కమ్మదనం, ఆ టేస్ట్ అనేది బాగుంటుందంట. halwa ని ఎవరైనా తినొచ్చు, పిల్లలు పెద్దలు అలాగే షుగర్ పేషెంట్ కూడా తింటారంట. ఇది బోన్స్ కు బాగా బలం అని చెప్తున్నారు. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, శోభనం రాత్రి స్వీట్ అని కూడా పిలుస్తారు. ఈ ఊర్లో దాదాపు 200 కుటుంబాలు ఈ halwa తయారీ మీదే ఆధారపడి బతుకుతున్నాయి. ఫైనల్లీ మన halwa కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది. ఉడికే కొద్దీ halwa స్మెల్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. halwa రెడీ అయిపోగానే అలా దించేస్తారు వేడి వేడిగా. అసలు పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. వేడి వేడి హండాలో halwa అంతా ట్రేలేకి పోస్తారు. ఒక్కో ట్రేకి దాదాపు 15 కిలోల halwa పడుతుంది. halwa ట్రేలేకి పోస్తుంటే అసలు నెయ్యి చూడండి ఎలా కారుతుందో. నెయ్యి మాత్రం నీళ్ళలా
కారిపోతుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే అది నూనె అనుకుంటారు. halwa ను అలా చూస్తూ ఉంటే అసలు నోరు ఊరిపోతూ ఉంది. ఒక్కో ఏరియాలో ఒక్కో స్వీట్ ఫేమస్ గా ఉంటుంది. అలాగే vizag madugula halwa చాలా ఫేమస్. టేస్ట్ రావాలన్నా అలా తయారు చేయాలన్నా మాడుగులో ఉన్న వాళ్ళకి మాత్రమే సాధ్యము. అలా వేడి వేడి halwa తీసుకొని నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. halwa తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, ఎక్కడా ఎగుటేయలేదు. ఇలా halwa అంతా ట్రేలకు పోసి పెడతారు. వీటిలో చక్కెర halwa, బెల్లం halwa రెండు మిక్సింగ్ ఉంటాయి. చక్కెర halwa కొద్దిగా తెల్లగా ఉంటుంది, బెల్లం halwa మాత్రం తెల్లగా ఉంటుంది. ఒక్కో చోట మిమ్మల్ని షాపుల్లో మోసం చేస్తారు, రెండు బెల్లం halwa నే చెప్పేస్తారు. halwa ట్రేలో పోసిన హాఫ్ అన్ అవర్ తర్వాత దాని మీద ఇంకాస్త డెకరేషన్ చేస్తారు. జీడిపప్పు, బాదం పప్పు అలాగే పిస్తా యాడ్ చేస్తారు ఇంకాస్త టేస్ట్ కోసము. అన్ని వేసిన తర్వాత ఇంకాస్త టేస్ట్ అయితే పెరుగుతుంది halwa మీద. ఈ స్వీట్ మీద ఇన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తుంటే వీళ్ళకు తక్కువ ధరలో దొరుకుతాయేమో అనుకున్నాను, కానీ వీళ్ళు కూడా కొనుక్కోవాలి అని చెప్పారు. vizag దగ్గరలో వీళ్ళకు కూడా రేట్లు అలాగే ఉన్నాయి, మనకు వీళ్ళకు పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. మీద డ్రై ఫ్రూట్స్ అన్ని చల్లిన తర్వాత ఇలా ఉంటుంది, ఒక్కోటి ఒక్కో డిజైన్ గా కనపడుతుంది. అక్కడ నుంచి ఇలా తీసుకొచ్చి షాపులో పెట్టి ఇలా అమ్మేస్తారు. ఇది బెల్లం halwa. halwa కావాలనుకుంటే ఎలాగైనా తీసుకొచ్చు. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి కూడా పెట్టేస్తారు బాక్సుల్లో. ఇక్కడ నుంచి ఎక్కడికైనా పార్సల్ అయితే పంపిస్తారు. ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక్కో బాక్స్ లో కిలో, హాఫ్ కిలో అలా పెట్టి పంపిస్తారు. పార్సల్ ఎలా కావాలన్నా చేస్తారు. ఇలా ముక్కలుగానా చేస్తారు, లేదంటే ఇలా లూజ్ అన్నా తీసి పంపిస్తారు. ఇలా లూజ్ గా తీసి కవర్ లో పెట్టి ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. ఎలా కావాలంటే అలా ప్యాక్ చేసి ఇస్తారు. ఈ halwa దాదాపు 15 రోజుల వరకు నిలువ ఉంటుంది. ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్.